వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా 9 మార్చ్ 2025వ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 నిలువు అంగీకరించకపోవడం వలన వచ్చే గొడవ వివాదం. 7 అడ్డం సుగ్రీవ సోదరుడు వాలి. 2 నిలువు శీతకాలంలో వేసేది చలి. 1 అడ్డం ఒక విషయంలో మంచి చెడులను తెలుసుకునే తెలివి విచక్షణ. 11 అడ్డం వ్యాజ్యములో వ్యతిరేక పక్షం వాడు కక్షిదారుడు. 3 నిలువు పూజారికి లేదా పురోహితునికి ఇచ్చే ద్రవ్యం సరిగా లేదు దక్షిణ. దక్షిణలో క్షీణ వచ్చేసాయి, మిగిలిపోయినది ద. 9 నిలువు పైకొచ్చిన చెట్టు కట్టె దారు తిరగేసి రాయాలి. 8 అడ్డం దెబ్బ దరువు. 4 నిలువు ఇద్దరు పైకొచ్చారు ఇరువురు తిరగేసి రాయాలి. 16 అడ్డం చిగురు ఒక రకం వంటకం ఇగురు. 12 నిలువు సూర్యకాంతపు మొక్క పైకి చూస్తోంది పొద్దుతిరుగుడు. 20 అడ్డం పెద్ద జలచరం తిమింగలం. 14 నిలువు కొందరు తిడుతూ ఈ కాలం దాపురించిందంటారు పోయే కాలం. 13 అడ్డం యుద్ధం అటు నుంచి పోరు తిరగేసి రాయాలి. 10 అడ్డం కవిత్వం రాసేవాడు తిరగబడ్డాడు కవి తిరగేసి రాయాలి. 6 నిలువు చెదరిన క్షామం కరువు. కరువులో కారు వచ్చేసాయి, మిగిలిపోయినది వు. 5 నిలువు ఒక మహావృక్షం రావి. 4 అడ్డం అటు నుంచి ఇలా తినడమంటే ఆబగా ఆత్రంగా ఆవురావురుమంటూ ఆవురావురు. 19 అడ్డం నింగికి అంతే లేదు. నింగి అనగా ఆకాశం, అంత్యాక్షరం శం తీసేస్తే మిగిలేది ఆక.
19 నిలువు, కాలు నిలవకుండా అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఎవరూ పట్టించుకోని వ్యక్తి ఆగమ్మకాకి. 25 అడ్డం, అడవి కాన. 26 నిలువు, కంట్లో పడి ఇబ్బంది పెట్టేది నలక. 29 అడ్డం, ఆహ్లాదంగా కూసే పక్షి కోకిల. 29 నిలువు, పొద్దున్నే లేపే పక్షి కోడి. 23 అడ్డం, అక్కరలేదు వద్దు. 23 నిలువు, పెళ్లిళ్లలో వరుడు తీసుకునే దీనిని నిషేధించారు వరకట్నం. 24 అడ్డం, తిరగబడ్డ చీపురు పోచ పొరక తిరగేసి రాయాలి. 24 నిలువు, ఇంటి నిర్మాణంలో వాడే చెక్క కలప. అలానే 28 అడ్డం, చెదరిన స్వప్నం అనగా కల తిరగేసి రాయాలి. 30 అడ్డం, మద్రాసుకు ఒకప్పటి తెలుగు పేరు చెన్నపట్నం. 22 నిలువు, కబాడీ పైకొచ్చింది చెడుగుడు తిరగేసి రాయాలి. 21 అడ్డం, అన్నింటికంటే కింద నిమ్న అట్టడుగు. 15 నిలువు, జలాల సద్వినియోగం కోసం దీన్ని నిర్మిస్తారు ఆనకట్ట. 11 నిలువు, శూన్యం లేని బంగారం. బంగారం అనగా కనకం. కనకంలో శూన్యం తీసేస్తే కనక. అలానే 15 అడ్డం, ఇక్కడ 14 అని ఉంది కానీ 15 అయి ఉంటుంది. ప్రమాణం ఆజ్ఞ అనగా ఆనా. 17 అడ్డం, ఇది వేయడం అంటే ముందుకు వెళ్ళడానికి వెరవడం వెనకడుగు. 18 నిలువు, మొదలు లేని స్త్రీ. స్త్రీ అనగా మగువ. మగువలో మొదటి అక్షరం మా తీసేస్తే మిగిలేది గువ. 27 అడ్డం, బంటు దాసుడు.
ఇక మిగిలింది 21 నిలువు. ఉద్యోగార్థులకు ఇది ఉంటే మంచిది. 4 అక్షరాలు, మొదటి అక్షరం ఆ, మూడవ అక్షరం ద. దీనికి సరైన సమాధానం నాకైతే ఏమీ తెలియడం లేదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.